ముందు వీడియోలో చెప్పాను కదా, ఈరోజు పుట్టలో పాలు పోయడానికి వెళ్ళామని ఒక వీడియో అప్లోడ్ చేశాను. దాని తర్వాత ఇక్కడ పుట్టలో పాలు పోయడం అయిపోయిన తర్వాత ఇక్కడ ముందు హనుమాన్ టెంపుల్ ఉంది.
అయితే దు
ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి అలాగే దర్శనం చేసుకొని అర్చన చేపించుకొని అయితే ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా బాబు కోసం అయితే స్నాక్స్ కోసం ఒక పొమోగ్రానైట్ అయితే పెట్టేసి, ఇంకా రైస్ పెట్టేసి వాటర్ బాటిల్ పెట్టేసి కర్రీ వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ పెట్టేశాను.
ఇంకా స్నాక్స్ ఇస్తాను. ఇంకా
ఇంకా ఇక్కడ నేను బాక్సులు రెడీ చేసే లోపు ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉందని మా బాబు అయితే కొద్దిసేపు చదువుకున్నాడు. ఎందుకంటే ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ ఉన్నాయని ఇంకా టైం అయిపోయిందని వెళ్ళిపోతుండు.
స్కూల్కు నేను
ఎటైనా వెళ్తానంటే చాలు మా బుడ్డోడు అయితే మార్నింగ్ లేచి స్నానం చేసి రెడీ అయి కూర్చుంటాడు. నేను ఎటు వెళ్తాడు గుడికి అయితే వస్తాడు నాతోని.
అదేంటో
మా పెద్దోడు అయితే అంత ఫాస్ట్గా లేచి రెడీ కాడు, కానీ మా చిన్నోడు మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటాడు. ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నేనైతే రైస్ పెట్టేసుకొని ఇంకా బెండకాయ టమాటా కర్రీ చేశానని చెప్పాను కదా, ఇంకా తింటున్నాను. నాకైతే బాగా ఆకలేస్తుంది. నా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి నేను తినేసరికి ట్వెల్వ్ అయితే అయింది ఈ రోజు.
ఉంది
మొత్తానికి నా మార్నింగ్ అయితే ఈ రోజు ఇలా గడిచిపోయింది.
అన్ని
అన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇలా నిదానంగా కూర్చొని తింటే ఆ ఫీలింగే వేరు ఉంటుంది కదా.
వీడియో
చూసి అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.